నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేశ రాజధాని ఢిల్లీలోని పార్లమెంటు సెంట్రల్ హాల్లో ఎన్డీఏ కూటమి ఎంపీల భేటీ జరిగింది. ఎన్డీఏ కూటమి బీజేపీ ఎంపీల సమావేశం టీడీపీ, జేడీఎస్, ఎన్సీపీ, జనసేన, అప్నాదళ్ ఎంపీలు నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో నరేంద్ర మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. చంద్రబాబు మాట్లాడుతూ మోడీ నాయకత్వంలో భారత్ గ్లోబల్ పవర్ హౌస్ గా మారిపోయింది. నా రాజకీయ జీవితంలో ఎంతమంది కానీ నరేంద్ర మోదీ లాంటి పవర్ఫుల్ వ్యక్తిని చూడ మోడీని ఆకాశానికి ఎత్తేశారు. ఈ అవకాశాన్ని భారత్ వినియోగించుకోవాలని సూచించారు.
Honorable Prime Minister of India, Sri Narendra Modi ji, Honorable Union Ministers, respected NDA partners, Honorable MPs, first of all, we are congratulating all of you. You have won wonderful majority I have seen for the election campaign. For the 3 months, Honorable PM never took any rest. Day and night, he had campaigned, same zeal. He started and ended same spirit. In Andhra Pradesh, we had 3 meetings, public meetings, one big rally. It had made a huge difference for winning the elections in Andhra Pradesh. Honorable Home Minister has come. He addressed one meeting, very powerful meeting. It has changed the situation in a big way. I am thanking him. Even Honorable Rajnath Singh ji and also Nadda ji and also Gadkari ji, so many leaders have come and they have addressed. It has given a confidence among people that center is with state. We are thanking all ministers.
And also, here today, we stand at a crucial juncture.
ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక టీడీపీ నేతలు బీహార్ తరహా హింస రాజకీయాలు చేస్తున్నారని వైసీపీ నేత పేర్ని నాని తీవ్రంగా మండిపడ్డారు. వైసీపీ నేతలు గురువారం సాయంత్రం గవర్నర్ అబ్దుల్ నజీర్ కలిసి ఈ దాడుల గురించి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన అనంతరం వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. టీడీపీ గూండాలు వైసీపీ నేతల ఇళ్లపై దాడులు చేస్తున్నారని పేర్ని నాని పేర్కొన్నారు. హింస కోసమే అధికారంలోకి వచ్చినట్లు టీడీపీ నేతల ప్రవర్తన ఉందని మండిపడ్డారు. బీజేపీని పిలిపించి విచారణ చేస్తానని గవర్నర్ చెప్పారని పేర్ని నాని అన్నారు. ఈ తరహా సంస్కృతి కొనసాగితే ఎల్లకాలం టీడీపీ అధికారంలో ఉండదు, గుర్తుంచుకోవాలని తెలిపారు. ఈ దాడుల్ని నిలువరించడానికి 26 జిల్లాల్లో జగన్ కమిటీలు ఏర్పాటు చేశామని తెలియజేశారు. 26 జిల్లాల్లోని లీగల్ టీంలను యాక్టివేట్ చేశారని, న్యాయ పోరాటం చేస్తామని పేర్ని నాని వెల్లడించారు. టీడీపీ చేసే హింసను ప్రజలకు తెలియజేస్తామని తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కాపాడుకోవడానికి మేము తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని పేర్ని నాని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది. పెద్దలు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, అరకు ఎంపీ తనూజి గారు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ శివప్రసాద్ గారు, కేశినేని నాని గారు, అట్లాగే అరకు ఎమ్మెల్యే గారు, పాడేరు ఎమ్మెల్యే గారు, ఇంకా ఎమ్మెల్సీ రఘురామ్ గారు, కేశినేని నాని గారు, ఇక పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని కలవచ్చడం జరిగింది. కౌంటింగ్ అయిపోయిన తర్వాత, ఎన్నికల లెక్కింపు అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీహార్ తరహా కిరాతకాలు, బీహార్ తరహా హింసా రాజకీయాలు ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తామైంది. ఎన్నికలు ఒక పక్క జరుగుతుంటే ఎన్నికలు సంపూర్ణంగా పూర్తవకుండానే మధ్యాహ్నం నుంచి తెలుగుదేశం పార్టీ గూండాలు ఏ రకంగా ఇళ్లపై దాడులు చేయటం, ఇళ్లు తగలబెడతాం, ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయటం, మనుషుల్ని కిరాతకంగా కొడతాం, ఇళ్లలోకి వెళ్ళి ఆడవాళ్ళని హింసించటం, కార్లు ధ్వంసం చేయటం, కార్లు తగలబెడతాం, ఆస్తులు నాశనం చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎర్ర పుస్తకంలో, అంటే ఎర్ర పుస్తకంలో ఏం రాసుకున్నారా అంటే మేము హింస కోసమే, ఈ కక్ష తీర్చుకోవడం కోసమే, మాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు జెండా పట్టుకుంటే వాళ్ళనల్లా కిరాతకంగా హింసిస్తాం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తాం అనేటువంటి దానికోసమే అధికారంలోకి వచ్చినట్టుగా ఇవాళ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇవన్నీ గవర్నర్ గారికి చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత కిరాతకంగా జరుగుతుంటే పోలీస్ పట్టించుకోవట్లేదా అని చెప్పినారు.
వాస్తవం సార్, ఇది ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావటం లేదు. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా, ఫోటోలతో వీడియోలతో ఇచ్చినా కూడా ఆ వీడియోలన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో అన్నీ చెప్పడం జరిగింది. ఆఖరికి ఈరోజు మీతో మాట్లాడతాకి వచ్చే ముందు కూడా నూజివీడులో ఒక కౌన్సిలర్ని నడి బజారులో పట్ట పగలు స్టాబింగ్ చేయడం జరిగింది. కత్తులతో వెంటపడి పొడవటం జరిగింది. పోలీసు సాక్ష్యంగా పోలీసులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో పదవి బాధ్యతలు చేపట్టారు. నీరబ్ కుమార్ ప్రసాద్ ను సీఎస్ గా నియమిస్తూ రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ GORT సంఖ్య 1034 ద్వారా ఆదేశాలు జారీ చేయగా శుక్రవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో సిఎస్ ఛాంబర్లో తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు మరియు విజయవాడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాల వేద పండితుల దివ్య ఆశీస్సుల మధ్య నీరబ్ కుమార్ ప్రసాద్ సిఎస్ గా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన పిదప ఆయన మాట్లాడుతూ ముందుగా సిఎస్ గా పనిచేసే అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకి అనుగుణంగా పనిచేసి వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో మరింత సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందంజలో నిలిపేందుకు తన సాయశక్తుల కృషి చేస్తానని సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీఏడీ కార్యదర్శి సురేష్ కుమార్, స్పెషల్ సిఎస్లు Gopalakrishna Dwivedi, Rajat Bhargava, K Vijayanand, PCCF Y Madhusudan Reddy, ముఖ్య కార్యదర్శులు కె సునీత, ప్రవీణ్ ప్రకాష్, ప్రద్యుమ్న, IT కార్యదర్శి కె శశిధర్, సర్వీసెస్ శాఖ కార్యదర్శి పి భాస్కర్, కార్యదర్శి గనుల శాఖ కార్యదర్శి శ్రీధర్, పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్, హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి విజయ్ కుమార్, దేవాదాయ శాఖ commissioner SS Satyanarayana, EFST special secretary doctor Chalapathirao, ఇంకా పలువురు ఉన్నతాధికారులు, ఇతర అధికారులు, ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, సిఎస్ కార్యాలయ అధికారులు, సిబ్బంది సిఎస్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
I thank the government for giving me this opportunity. It's a privilege to work under the visionary leadership of our Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu Garu. I seek the cooperation and assistance of all the government officers, staff, all the people, all the stakeholders in this endeavor of ours to bring the state of Andhra Pradesh onto the road of development. Thank you all and look forward to your cooperation.
Mangalagiri నియోజకవర్గం నుంచి అఖండ మెజారిటీతో విజయం సాధించిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎమ్మెల్యే హోదాలో తొలిసారిగా గురువారం సాయంత్రం మంగళాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. సతీమణి బ్రాహ్మణితో కలిసి నారా లోకేష్ శ్రీవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. తొలుత దిగువ సన్నిధిలోని తూర్పు రాజగోపురం వద్ద దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏ రామకోటిరెడ్డి, అర్చక స్వాములు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆలయ ముఖ మండపంలో లోకేష్ బ్రాహ్మిణి దంపతులకు వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. ఈవో రామకోటిరెడ్డి నృసింహుని చిత్రపటంతో కూడిన జ్ఞాపికను బహుకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త దామర్ల రాజు, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, నేతలు గుత్తికొండ ధనుంజయరావు, షేక్ రియాజ్, గాజుల శ్రీనివాసరావు, గోవాడ దుర్గారావు, సంక బాలాజీ గుప్తా, రంగిశెట్టి పెద్దబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
చారు గవ్యం గవ్యం చారు చారు గవ్యం పితా పితా గవ్యం చారు చారు పితా
గుంటూరు జెడ్పీ చైర్పర్సన్ కత్తెర క్రిస్టినా భర్త కత్తెర సురేష్ కుమార్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జెడ్పీ కార్యాలయంలో జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినాతో కలిసి సురేష్ కుమార్ శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వైసీపీని నమ్ముకొని ఇన్ఛార్జిగా పనిచేస్తే ఆర్థికంగా అంత నష్టపోవాల్సి ఉంటుందని, ఆస్తులు కూడా అమ్ముకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. జెడ్పీకి 70 నుంచి 100 కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి వినతి పత్రాలు ఇవ్వటం, ఆయన నవ్వటమే సరిపోయిందని విమర్శించారు. ఈ క్రమంలోనే పార్టీని వీడతానని జగన్మోహన్ రెడ్డికి చెబితే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తిరిగి పార్టీలోనే కొనసాగేలా చేశారని గుర్తు చేశారు. అనేక రకాలుగా అవమానాలు ఎదుర్కొన్న తర్వాత వైసీపీని విడిచిపెట్టి టీడీపీలో చేరామని చెప్పారు. చంద్రబాబుని త్వరలోనే కలిసి జిల్లా పరిషత్తులో సమస్యల్ని తెలియజేసి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుతూ, ఎన్డీఏ ప్రభుత్వానికి ఆహ్వానిస్తూ, ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక గొప్ప విజయం, ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత విజయం ప్రజలు అందించినటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక స్వేచ్ఛ, ఒక సంపూర్ణమైనటువంటి రీతిలో వారు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి అన్నటువంటి విషయాన్ని కూడా ఆలోచించుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను.
ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక కీలక వ్యక్తిగా, పార్టీ ఇచ్చినటువంటి ఒక కేడర్ వ్యక్తిగా నేను ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. గడిచిన ప్రభుత్వంలో ఏ విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారో, గడిచిన ప్రభుత్వంలో ప్రజలు ఏ విధంగా బాధలు పడ్డారో అందరికీ తెలుసు. ఒక సంక్షేమం అనేటువంటి దానితో ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ప్రభుత్వాన్ని సాగించడం జరిగింది. 12 సంవత్సరాలు వాడుకొని మమ్మల్ని వదిలేసినటువంటి పరిస్థితి. సరే, ఏదో జిల్లా పరిషత్ ఇచ్చారని చెప్పి అనుకుంటే జిల్లా పరిషత్ ఇచ్చి కూడా మాకు కనీసం మర్యాదగా కనీసం కారు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి, మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. మేము ఈ యొక్క జిల్లాలో ఎన్నో అవమానాలు పొంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచోడే కావచ్చు, కానీ ఆయన పక్కన ఉన్నటువంటి ఆ యొక్క మోక వాళ్ళందరూ కలిసి పార్టీని భ్రష్టు పట్టించి నాశనం చేసి ఆ కోటని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు ఇవ్వడంలో వారి యొక్క పాత్ర ఎంతో ఉందని చెప్పేసి నేను 100కు 100% చెబుతున్నాను. మరొకసారి రాబోయేటువంటి రోజుల్లో మేము తప్పకుండా ఈ యొక్క స్థానంలో మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రతి జడ్పీటీసీ.
అనూహ్యమైన ఊహకందని విజయాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు గుంటూరు ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే విజయానికి ముఖ్య కారకులైనటువంటి అధినేత, తెలుగుదేశం నాయకులు, పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధినేత అయినటువంటి భువనేశ్వరి గారికి, పురంధరేశ్వరి గారికి మరియు లోకేష్ రేపు ఈ చంద్రబాబు గారిని కలిసి ఈ జడ్పీటీసీ, ఈ జడ్పీలో ఉన్నటువంటి సమస్యల్ని ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వారి దగ్గరికి చెప్పుకుంటాను. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో వారు ప్రతి ఒక్క సమస్యను తీరుస్తారు. ఈ రాష్ట్ర సమస్యలే కాదు, జడ్పీ సమస్యలే కాదు, ప్రతి ఒక్క సమస్యని తీరుస్తారని కుల మత మరి భేదం లేకుండా ఈ గత 40 సంవత్సరాల నుండి చూస్తున్నాం మనం. గొప్ప వ్యక్తి, గొప్ప నాయకులు, తప్పకుండా మరి న్యాయం అందరికీ న్యాయం తీరుస్తారని నేను నమ్ముతున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గాదె మాట్లాడుతూ జనసేన అధ్యక్షులు పిలుపుని నమ్మి భారీ విజయాన్ని ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకువెళ్లాలని కూటమి విజయం సహకరిస్తుందని, రాబోయే ప్రభుత్వంలో జనసేన ప్రత్యేక పాత్ర పోషిస్తుందని, వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని వైసీపీ అధినేత ట్వీట్ చేస్తే విడ్డూరంగా ఉందని, రాష్ట్రం కోసం యువత భవిష్యత్తు కోసం మాత్రమే జనసేన పనిచేస్తుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని జనసేన పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. గూండాలు, బూతులు తిట్టేవారు వైసీపీ పార్టీలో ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపుని నమ్మి ఇంత పెద్ద ఎత్తున కూటమికి విజయం చేకూర్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ప్రజలందరూ కూడా అట్లాగే శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళా మన రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించుకుందాం, అభివృద్ధి దిశలో తీసుకెళ్దాం. ఖచ్చితంగా జనసేన పార్టీ భాగస్వామ్యంతో ఏర్పడేటువంటి పార్టీలో ఏదైతే ఒక మార్పు కోరుకుని ఈ రాజకీయాల్లోకి వచ్చామో, రాజకీయాల్లో జనసేన పార్టీని స్థాపించడం జరిగిందో, ఆ రకంగా ఖచ్చితంగా ఆ భరోసా ఉంటుంది. ఇది ఒక పెద్ద బాధ్యతగా కూడా జనసేన పార్టీ రేపు ప్రభుత్వంలో పాత్ర పోషిస్తుందని చెప్పేసి చెప్తూ, మరి ముఖ్యంగా ఇవాళ చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక Twitter లో ట్వీట్ చేశాడు.
ఏదో రాష్ట్రంలో ఏదో అరాచకం జరిగిపోతుందని, ప్రభుత్వం ఏర్పడకుండానే దాడులు చేస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది, అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది, 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి.
గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో బీసీలకు తీరని అన్యాయం జరిగిందని, ఎన్డీఏ కూటమికి బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపించుకోవడం జరిగిందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు తెలిపారు. మంగళగిరి బైపాస్ రోడ్డులోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో కూటమి గెలుపుపై బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పాల్గొని ముందుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. కూటమి గెలుపుకి కృషి చేసిన బీసీ సంక్షేమ సంఘం శ్రేణులకి అభినందనలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం గెలుపునకి రాష్ట్రంలోని 3 కోట్ల మంది బీసీలను క్రియాశీలకంగా పనిచేశారని ఆయన వెల్లడించారు. 140 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి కలవనున్నట్లు తెలిపారు.
బీసీ సంక్షేమ సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది పెద్దలందరూ అనేక సమస్యల మీద అనేక విషయాలు మా రాష్ట్ర కార్యవర్గం తెలియజేయటం జరిగింది. మరి 2024 ఎన్నికల్లో ప్రజలు ఏ రకమైన తీర్పు ఇచ్చారో మనందరూ కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ పాలనలో బీసీలకి న్యాయం జరుగుతున్నటువంటి ఆలోచనతో ఈ రోజున ప్రజలు తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా బీసీలు పంతం వైసీపీ అంతం అన్నట్టుగా బీసీలు క్రియాశీలకంగా ఈ రాష్ట్రంలో పాత్ర పోషించినటువంటి విషయం కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కూటమి గెలుపుకి క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. బీసీ కులాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్వం గుంటూరులో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర బీసీ కుల సంఘ నాయకులకు బీసీలందరూ కూడా ఒక దిశ, ఒక నిర్దేశాన్ని తెలియజేయటం కూడా జరిగింది. ఆ రోజున ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వటానికి గల కారణాలు కూడా ఆ రోజున విశ్లేషణ చేయటం కూడా జరిగింది. గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన
నాందిగా మన బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేశవ శంకర్రావు గారి ఆధ్వర్యంలో మా కన్నా మాస్టర్ అయితేనే, మహేష్ అయితేనే, ఒక పేరు కాదు, అందరూ ఇక్కడికి చేసిన పెద్దలందరికీ ఒక బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిగా నేను నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఎక్కడైనా బీసీలు అంటే గుర్తొచ్చేది బీసీ సంక్షేమ సంఘం. ఈ బీసీ సంక్షేమ సంఘం పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో ఎక్కడైనా బీసీలకు అన్యాయం జరిగినా, బీసీలకు ఏదైనా ప్రాబ్లం వస్తే ముందుండే సంఘం బీసీ సంక్షేమ సంఘం. ఈ సంఘాన్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా నడిపిస్తున్న కేశవ శంకర్రావు గారికి, మన కన్నా మాస్టర్ గారికి, మన ముసలయ్య గారికి పేరు పేరున ఒకరిని కాదు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి విజయం అనేది మనం పుట్టిన తర్వాత మనం స్వతంత్ర ఉద్యమం ఎప్పుడు ఎలా ఉందో మనం చూడలేదు. కానీ స్వరాజ్య ఉద్యమంలో మన ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైనా రోడ్డు మీదకి వస్తే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం ఇంట్లో ఉన్న
తెనాలి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలుపొందిన నాదెండ్ల మనోహర్కి బాలాజీ రియల్ ఎస్టేట్ అధినేత బాలాజీ నాయుడు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా బాలాజీ నాయుడు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కష్టపడిన వ్యక్తి నాదెండ్ల మనోహర్ అని, గత 40 సంవత్సరాల్లో ఎంతో మంది శాసనసభ్యులు వచ్చినప్పుడు కూడా ఎవరు చేయలేని అభివృద్ధి చేసిన వ్యక్తి నాదెండ్ల మనోహర్ అని తెలియజేశారు. స్నేహశీలి, నిరాడంబరుడు, 3 సార్లు తెనాలి అసెంబ్లీగా ఎన్నికైన వ్యక్తి నాదెండ్ల మనోహర్ కి కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్తులో మీరు ఉన్నతమైన పదవులు ఆశించాలని ఆయన కోరారు.
జనసేన పార్టీ గెలిచి తెనాలిలో మన నాదెండ్ల మనోహర్ గారు అత్యధిక మెజారిటీతో 48,000తో మెజారిటీతో గెలిచి జనసేనలో 21కి 21 స్ట్రైక్ రేట్ ఉందని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటకి మన తెనాలి ప్రజలందరూ కూడా జనసేనకి బ్రహ్మరథం పట్టారు. అట్లాగే మన ఆంధ్ర ప్యారిస్ ని ఇంకా సువర్ణాధ్యాయంగా చరిత్ర లిఖితట్టుగా సార్ మూడోసారి గెలిచి ఇంతవరకు చరిత్రలో తెనాలి చరిత్రలో మూడోసారి విజయం చేసుకున్న ఒకే ఒక్క నాయకుడు అంటే అది ఒక నాదెండ్ల మనోహర్ గారే. ఇప్పటికీ మన రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి మన తెనాలి ఎంతో ముఖ్యంగా ఆ తెనాలి మంచి అభివృద్ధి స్థాయికి తీసుకెళ్తారని వారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చామండి. వారికి అత్యధిక మెజార్టీ గెలిపించిన తెనాలి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలలో సునామీ సృష్టించినటువంటి జనసేన పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి చేదోడుగా ఉన్నటువంటి రామలక్ష్మణ్ లాగా పనిచేసినటువంటి వ్యక్తి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పారో 21 స్థానాల్లో 20 పోటీ చేసిన ప్రతి ఒక్క స్థానం గెలిచే విధంగా 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు దేశంలోనే ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన ప్రతి స్థానంలో కూడా ఈరోజు గెలిపిన పార్టీ ఏదైనా ఉంటే అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీతో 164 స్థానాలుగా ఈ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని కలిసి ఈ రాష్ట్రంలో అధికారంలో చేపడటానికి, కూటమి ఏర్పడటానికి కారణమైనటువంటి మనోహర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడానికి చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వందలాదిగా ఈరోజు మనోహర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. 14 సంవత్సరాలుగా 2009 తర్వాత మెగా కుటుంబానికి ఈ విజయం ఎంతో సంతోషాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా రానున్న కాలంలో ఎంతో బాధ్యతాయుతంగా గెలిచిన ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజలకు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.